Hi viewers, welcome to Doctor Facts. నేను మీ Dr.Srinath. ఈరోజు మనం మాట్లాడిపోయేటువంటి టాపిక్ కామెర్లు లేదా దీన్నే పస్కలు అని కూడా అంటాము. లివర్కి సంబంధించినటువంటి వ్యాధుల్లో ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఈ జాండీస్ అనేటువంటి లక్షణం. వీటిల్లో లివర్ అనేది బాగా ఇన్ఫెక్షన్కి గురైనప్పుడు రక్తంలో బిలిరుబిన్ స్థాయి బాగా పెరుగుతూ ఉంటుంది. సాధారణంగా బిలిరుబిన్ స్థాయి 1.5 వరకు ఉండాలి. అయితే ఈ జాండీస్ ఎఫెక్ట్ అవ్వడం మూలంగా బిలిరుబిన్ స్థాయి బాగా పెరుగుతుంది, 1.5 కంటే ఎక్కువగా కూడా పెరుగుతూ వస్తుంది. ఈ విధంగా బిలిరుబిన్ పెరుగుతూ రావడం వల్ల మనకు జాండీస్ అనేటువంటి లక్షణం తలెత్తుతుంది. దీన్ని హీమోలైటిక్ జాండీస్ లేదా అబ్స్ట్రక్టివ్ జాండీస్ అంటాం. అయితే ఇక్కడ ఏంటి, శరీరంలో ఏవైనా మలిన పదార్థాలన్నీ కూడా ఫిల్టర్ చేయాలంటే లివర్ ఆరోగ్యకరంగా ఉండాలి. ఎప్పుడైతే Liver damage అవుతూ వస్తుందో మనకి మలినాలన్నీ శరీరంలో అక్యుములేట్ అయిపోయి ఉంటాయి. తద్వారా ఒక ఆర్గాన్ అనేది డ్యామేజ్ అవుతూ వస్తుంది. అలా Liver damage అవడము లేదా పేగులకు సంబంధించిన వ్యవస్థ డ్యామేజ్ అవ్వడం లాంటివి జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా లివర్ అనేది చాలా ప్రమాదానికి గురవుతుంది. ఒక లివర్ పాడైనట్లయితే ఎవరైనా డోనర్ ద్వారా తీసుకున్నప్పుడు పార్షియల్గా అది డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. పూర్తిగా Liver damage అయినప్పుడు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్కి సుమారుగా 40 లక్షల వరకు ఖరీదు వస్తుంది. అంటే మన శరీరంలో ఒక లివర్ ఖరీదే 40 లక్షల అమౌంట్ వర్తుంటుంది. సో దాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇకపోతే లివర్కి సంబంధించి ఈ జాండీసే కాకుండా హెపటైటిస్ లాంటి వైరల్ డిసీజెస్ కూడా ప్రమాదకరంగా ఉంటాయి. వీటిల్లో ప్రధానంగా hepatitis A, B, C, D, E అని ఇలా 5 రకాల వైరస్లు ఇబ్బందికరంగా ఉంటాయి. అందున కూడా బి వైరస్ అనేది చాలా ఎక్కువ ప్రమాదకరంగా ఉంటుంది. ఈ వైరస్ అనేది ఇంచుమించుగా హెచ్ఐవి వైరస్కి దగ్గరగా ఉంటుంది. అంటే అంత ప్రమాదకరంగా భావించేటువంటి వైరస్. సో ఈ హెపటైటిస్ బి వైరస్ అనేది ఒక అంటువ్యాధి, ఒకరి నుంచి ఒకరికి అంటువ్యాధిగా రావచ్చు, లేదా ఇంకొకరికి వాడినటువంటి నీడిల్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ ఇంకొకరికి వాడడం, అంటే లైక్ డిసీజ్డ్ పర్సన్కి వాడినటువంటి ఇంజెక్షన్స్ మనకు వాడితే ఈ రకంగా లక్షణం స్ప్రెడ్ అయ్యే ప్రమాదం ఉంది. లేదా సెక్షువల్ కాంటాక్ట్ ద్వారా ఒకరి నుంచి ఒకరికి కూడా స్ప్రెడ్ అయ్యేటువంటి ప్రమాదం ఉంది. అంతేకాకుండా ఆల్కహాల్ అధికంగా తీసుకునేటువంటి వ్యక్తులకు సిర్రోసిస్ అనేటువంటి సమస్య వస్తుంది. సిర్రోసిస్ అంటే Liver damage అవ్వడం, అందులో ఉండేటువంటి కణాలు ఐలెట్స్ ఆఫ్ లాంగర్హెన్స్ అని అంటాము. సో ఆ కణాలు అనేవి బాగా డ్యామేజ్కి గురైపోతాయి. తద్వారా ఇది ఇబ్బందికరంగా మారుతుంది. సో ఆ విధంగా Liver damage అయినప్పుడు మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ దాన్ని బెటర్ అయ్యే విధంగా మార్పులు చేసుకోవాలి. ఇందులో కూడా ప్రధానంగా రోజుకు సగటున ఒక 2 to 3 litres వరకు వాటర్ ఇంటేక్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ముల్లంగి ఆకు. సో ఈ ముల్లంగి ఆకును ముల్లంగి కాకుండా కేవలం ఆకుల్ని మాత్రమే తీసుకోవాలి. సుమారుగా ఒక 5-6 ముల్లంగుల ఆకులు తీసుకున్నట్లయితే దాన్ని కాస్త శుభ్రం చేసిన తర్వాత ఒక జ్యూస్ లాగా చేసుకునే పద్ధతికి చాలా ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఈ జ్యూస్ లాగా తీసుకున్నటువంటి దాన్ని చిన్నగా దాంట్లో కొద్దిగా ఒక 2 స్పూన్స్ పటిక బెల్లం కలిపి ఉదయము సాయంత్రము ఈ విధంగా 2 పూటల కూడా, సాయంత్రం కూడా సుమారుగా 6 గంటల లోపు, because 5-6 గంటల తర్వాత జ్యూసులు ఏవి తీసుకున్నా కూడా డైజెషన్ సక్రమంగా అవ్వదు. దానిలో ఉండేటువంటి మైక్రో న్యూట్రియంట్స్ అనేవి శరీరానికి సరిగ్గా అందవు. తద్వారా అది పోషకాహార లోపానికి కానీ మలబద్ధకానికి కానీ దారితీస్తుంది. కాబట్టి ఈ ముల్లంగి ఆకు జ్యూస్ని కొంచెం పటిక బెల్లం ఒక 1 to 2 spoons powder అయినా చేసుకొని అది కలిపి తీసుకొని ఉదయము సాయంత్రము అలా 2 పూటలా ఈ జ్యూస్ తాగినట్లయితే లివర్కి సంబంధించినటువంటి వైరల్ డిసీజ్ కానివ్వండి, జాండీస్ లాంటి ప్రమాదకరమైనటువంటి సమస్యలు కానివ్వండి, చాలా వరకు అదుపులోకి వస్తాయి. ఈ విధంగా మీరు సుమారుగా ఒక వారం నుంచి 10 రోజుల పాటు చేయండి. ఖచ్చితంగా 90% కేసెస్లో మనకు చాలా ఇంప్రూవ్మెంట్ కనబడుతుంది. ఒకవేళ వైరల్ లోడ్ గతంతో పోల్చుకున్నట్లయితే వైరల్ లోడ్ అనేది తక్కువ వస్తుంది. ఏదో 1-2 పాయింట్లు వైరల్ లోడ్ ఉన్నా కూడా లక్షణాలు లేకుండా ఇబ్బందికరంగా ఉంటుంది. చాలా మందిలో ఉండేటువంటి అపోహ ఏంటంటే, డాక్టర్ గారు హెపటైటిస్ బి వైరస్ ఉందండి, అది కంప్లీట్గా నెగిటివ్ అవ్వట్లేదు, ఇదివరకుతో పోల్చుకుంటే వైరల్ లోడ్ తగ్గింది అని అంటారు. అంటే వైరల్ లోడ్ తగ్గింది అంటే అదుపులో ఉంది అన్నట్టు. ఇప్పుడు ఒక వ్యక్తికి షుగర్ ఉందనుకోండి, షుగర్ అదుపులో ఉన్నా చాలు కదా, ముందు అదుపులో ఉండే మార్గం చేసుకోవాలి. అలా అదుపులో ఉంటే మనకి కాంప్లికేషన్స్ రావు. ఆ విధంగా సో ఈ జాండీస్ రిలేటెడ్ కావచ్చు, హెపటైటిస్ బి వైరస్ రిలేటెడ్ కానివ్వండి, ఇవి రెండు కూడా అదుపులోకి వచ్చినట్లయితే లివర్ని సంపూర్ణంగా ఆరోగ్యంగా మనమే కాపాడుకున్న వాళ్ళం అవుతాము. సో విన్నారు కదా వ్యూవర్స్, రేపు మరి ఇంకొక మంచి టాపిక్తో రేపు ఇదే టైంకి ఇక్కడే కలుసుకుందాం. మీకు ఏమైనా కామెంట్స్ చేయాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.